ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసం ఎనిమిదవ తారీఖు నుంచి అనగా పౌర్ణమి తర్వాత పితృపక్షాలు, మహాలయ పక్షాలు ప్రారంభమవుతున్నాయి. ఇవి పదిహేను రోజులు. పక్షం అంటేనే పదిహేను రోజులు మనకు కృష్ణపక్షము, శుక్లపక్షము అని మనం అంటూ ఉంటాం. ఈ పితృపక్షాలు అనగా ఈ పితృదేవతార్చనలు చేసేటువంటి రోజులు ఏవైతే పదిహేను రోజులు ఉన్నాయో ఇవి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు సోమవారం నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇవి సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారము మహాలయ అమావాస్య వరకు ఇవి ఈ పితృపక్షాలు ఉంటాయి. ఈ పదిహేను రోజుల కాలంలో ప్రతిరోజు కూడా మన పెద్దలు ఎవరైతే మన తల్లిదండ్రులు కానీ, తాత ముత్తాతలు కానీ, మన గురువులు కానీ ఎవరైతే మరణించి ఉంటారో వారికి మనము పితృతర్పణాలు, పిండ ప్రదానాలు, వారి పేరు మీదుగా అన్నదానం కానీ వస్త్రదానం కానీ ఇలాంటి దానాలు చేయడం వల్ల పితృలోకములో ఉండేటువంటి మన పితృదేవతల ఆత్మలు శాంతించి వారు మనల్ని మరింతగా ఆశీర్వదిస్తారు. దేవతలు ఇచ్చేటువంటి ఆశీర్వచనాల కంటే కూడా పితృదేవతలు వారి వారసులకు ఇచ్చేటువంటి ఆశీర్వచనాలు మరింతగా ఉంటాయి. ఈ రకంగా మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం, ఆర్థికంగా బలపడతాం, మరింతగా సంతోషంగా ఉండడానికి మనం ఆన అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళడానికి మనము మన పిల్లలు అనుకూలంగా ఉంటుంది. కనుక ఈ పితృదేవతలకు ఇచ్చేటువంటి ఈ తర్పణాలు, పిండ ప్రదానాలు, దానాలు ఇవన్నీ ఎక్కడ చేయాలి అంటే స్వగృహంలో నిర్వహించుకోవచ్చు. లేకపోతే నది ఒడ్డును కానీ, బావి ఒడ్డును కానీ, చెరువు ఒడ్డును కానీ ఎక్కడైనా ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతటి అవకాశం లేని వారు మన ఇంటిలోనే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో పితృదేవతలకు ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలన్నీ చేసి ఆ వారికి నివేదన పెట్టి వారికి తర్పణాలు ఇచ్చి పిండ ప్రదానాలు చేసి వారి పేరు మీదుగా మనము ఆహారము, వస్త్రాలు, గొడుగు, పాదరక్షకులు లాంటివన్నీ దానాలు చేసుకోవచ్చు. ప్రతిరోజు చేసుకోవచ్చు. పితృపక్షాల సమయంలో అవకాశం లేనివారు ఒక మూడు రోజులు చేసుకోవచ్చు. అది కూడా అవకాశం లేనివారు చివరి రోజు మహాలయ పక్షం అనగా మహాలయ అమావాస్య రోజున రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్య రోజు ఒక్కరోజు చేసినా కానీ పితృదేవతలు సంతోషిస్తారు, మనల్ని ఆశీర్వదిస్తారు. ఈ మంచి సమయాన్ని సద్వినియోగం చేసుకుని ఏ వన్ భక్తి టీవీ ప్రేక్షకులందరూ కూడా మీ మీ పితృదేవతలకు వారి పేరు మీదుగా తర్పణాలు, పిండ ప్రదానాలు, అలాగే వారికి ఆ ఆహారాలు, వస్త్రాదులన్నీ దానం చేసి పితృదేవతల యొక్క ఆశీస్సులు పొంది మంచి పుణ్యఫలాలను అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.